AV NEWS కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో గురువారం కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు తమ మేనిఫెస్టోలో ప్రకటించిన హామీలను నెరవేర్చాలని బీజేపీ రాష్ట్ర పిలుపు మేరకు పట్టణ కేంద్రంలోని స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో ఎంఆర్ఓ వినోద్ కుమార్ కి బీజేపీ ఆధ్వర్యంలో వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ తొర్రూరు శాఖ అధ్యక్షుడు పల్లె కుమార్ మాట్లాడుతూ, రేవంత్ రెడ్డి సర్కార్ ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రైతులకు ఎలాంటి ఆంక్షలు లేకుండా రెండు లక్షల రుణమాఫీ తక్షణమే అమలు చేయాలని, ప్రతి రైతుకు రైతు భరోసా కింద పదిహేను వేలు చెల్లించాలని, కౌలు రైతుకు పదిహేను వేలు, వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు హామీలను అమలు చేయాలని, రైతు కమిషన్ ఏర్పాటు చేయాలని, వర్షాభావ పరిస్థితుల దృష్ట్యా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఫసల్ బీమా యోజన పథకం రాష్ట్రంలో అమలు చేసి రైతాంగాన్ని ఆదుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ తొర్రూరు రూరల్ మండల అధ్యక్షుడు బొచ్చు సురేష్, జిల్లా ఉపాధ్యక్షుడు రంగు రాములు, జిల్లా మండల నాయకులు పైండ్ల రాజేష్, గడల శేఖర్ పాల్గొన్నారు.
రాష్ట్ర శాఖ పిలుపు మేరకు గౌరవ తహసీల్దార్ గారికి డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో రైతాంగం నెలకొన్నటువంటి సమస్యలను ప్రభుత్వ దృష్టికి తేవడానికి ఈ యొక్క వినతి పత్రం ఇవ్వడం జరిగింది. రేవంత్ రెడ్డి సర్కారు వచ్చి రెండు వందల రోజులు పూర్తయినప్పటికీ రైతులకు ఇచ్చినటువంటి హామీలను ఇంతవరకు నెరవేర్చలేదు. ఎలాంటి ఆంక్షలు లేకుండా ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టినటువంటి రెండు లక్షల రుణమాఫీని తక్షణమే అమలు చేయాలి. అదేవిధంగా రైతు భరోసా కింద ప్రతి రైతుకు ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున ఎలక్షన్ మేనే మేనిఫెస్టోలో పెట్టినటువంటి విధంగా వెంటనే ఆ హామీని నెరవేర్చాలి. కౌలు రైతులకు కూడా పదిహేను తక్షణమే అందించి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఫసల్ బీమా ఫసల్ బీమా పథకాన్ని రాష్ట్రంలో తక్షణమే అమలు చేసి రైతాంగాన్ని ఆదుకోవాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది.
భారత్ మాతా కీ బీజేపీ బీజేపీ.
జై! జిందాబాద్. జిందాబాద్. ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు తహసీల్దార్ గారికి మెమోరాండం సమర్పించడం జరిగింది. జై హింద్.